శ్రీ గురుబ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక మినుముల బ్రాహ్మడు. అనగనగా ఒక ఊళ్ళో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు ప్రతిరోజు ప్రొద్దున్నే లేచి స్నానం జపం చేసి ఎర్రగా రాగి చెంబు తోముకుని ఊళ్ళో యాయావారానికి బయలుదేరేవాడు. ఇల్లిల్లు అడుక్కుని పన్నెండు గంటలు అయ్యేటప్పటికి భుజాన బియ్యం మూట వేసుకుని ఇల్లు చేరుకునేవాడు. బ్రాహ్మణుడి భయ భార్య గయ్యాళి గంప పొద్దస్తమానం భర్తను ఎందుకో ఒకందుకు వేధిస్తూనే ఉండేది. ఇలా కొంతకాలం జరిగేటప్పటికి ఏమైందంటే, రోజూ వచ్చే బ్రాహ్మణుడే కదా అని అతనికి బియ్యం ఎందుకని ఆ ఊళ్ళో వాళ్ళు ఒకరిని చూసి ఒకరు అందరూ మినుములు బిచ్చం వేయడం ప్రారంభించారు. గతిలేని వాడికి గంజే పానకం అన్నట్లుగా ఆ బ్రాహ్మణ దంపతులు మినుములే కుడుములు చేసుకుని తింటూ కాలక్షేపం చేసేవారు. ఓ రోజున ఆ బ్రాహ్మణుడి పెళ్ళానికి అరిసెలు తినాలని మనసైంది. మామూలుగా బ్రాహ్మణుడు యాయావారానికి బయలుదేరుతుండగా, ఏమండోయ్, ఇవాళ నాకు అరిసెలు తినాలని మనసైంది, కాబట్టి మినుములు మానేసి బియ్యం తీసుకురండి, లేకపోయారంటేనా అంది. సరేనని బ్రాహ్మణుడు ఊళ్ళోకి బయలుదేరాడు. అందరూ మినుములు వేసేవారే గాని బియ్యం ఒక్కళ్ళు వేయటం లేదు. ఏ ఒక్కళ్ళని కూడా బియ్యం వేయమని అడగలేక ఇంటి మొహం పట్టాడు. బ్రాహ్మడి పెళ్ళాం తన మొగుడు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు అరిసెలు వండుకు తిందామా అని గంపెడాస్తో కూర్చుంది. ఇంతలో బ్రాహ్మడు మినుములు మూట పుచ్చుకుని ఇంటికి చేరాడు. వచ్చి రాకుండానే అతి సంతోషంతో అరిసెలు చేసుకోవచ్చు కదా అని గబగబా ఆవిడ మూట విప్పింది. విప్పేసరికల్లా రోజులాగే మినుములే. దానితో ఆవిడ నరసింహావతారం అయిపోయినట్లు పళ్ళు పటపటలాడిస్తూ కొరకొరకు చూస్తూ మూలనన్న రోకలి పుచ్చుకుని, బియ్యం తెమ్మంటే తేలేని వాడివి ఏం మొగుడువయ్యా, నా మాట అంటే నీకు అంత చులకన, ఎవరు తింటారు ఇవన్నీ అంటూ మండిపడడం మొదలుపెట్టింది. పాపం బ్రాహ్మడు గుడ్లు మిటకరించి చూడటం తప్ప మరి ఏమీ చేయలేకపోయాడు. ఎన్నాళ్ల నుంచో అరిసెలు తినాలని ఉండి వాళ్ళ బియ్యం తెమ్మంటే తేక నాకు అరిసెలు చేసుకు తినే భాగ్యం లేకుండా చేశావు. సరే, నీ పని ఏం చేస్తానో చూడు. ఇవన్నీ వండి నీ మొహాన పడేసి తినేదాకా ఈ రోకలు పుచ్చుకుని నీ ఎదుట కూర్చుంటాను, తినకపోయావో గుండు పగలదీస్తాను అన్నది. పోనీ ఎలాగో అలా తిప్పలు పడి తింటే ప్రస్తుతం రోకలి దెబ్బలు తప్పుతాయి కదా అనుకుని బ్రాహ్మడు అలాగే తింటాను, వండి పట్టుకురా అన్నాడు. ఆవిడ మినుములన్నీ వండి పెద్ద విస్తరేసి దాని నిండా వండిన మినుములన్నీ పోసి తినమని రోకలు పుచ్చుకుని దగ్గర కూర్చుంది. ఓరి దేవుడా, ఇవన్నీ తినడం ఎలా, నాది కడుపా చెరువా, ఇవన్నీ ఎక్కడ పట్టించను అనుకుంటూ గట్టిగా మాట్లాడితే రోకలతో పెళ్ళం ఏం పెళ్లి చేస్తుందో అన్న భయంతో బ్రాహ్మడు ఆ విస్తర దగ్గర కూలబడి ఒక్కొక్క గింజ తినడం ప్రారంభించాడు. అలా సగం మినుములు తినేసరికి అయ్యగారికి గుడ్లెళ్ళుకొచ్చాయి. ఒసే, గొంతుక దిగడం లేదు, మంచినీళ్లు తెద్దు అన్నాడు. నీళ్లు తేవడానికని రోకల అక్కడ పడేసి ఆమె లోపలికి వెళ్ళింది. ఇదే సమయం అనుకుని బ్రాహ్మణుడు ఇల్లు వదిలి వెనక్కి తిరిగి చూడకుండా వీధి వెంట పడ్డాడు. పెళ్ళాం ఎక్కడ తరుముకుంటూ వస్తుందో అన్న భయం కొద్దీ బ్రాహ్మడు తన కాళ్ళు ఎలా ఈడ్చుకుపోతే అలా పరిగెత్తి పరిగెత్తి చివరికి సాయంత్రం అయ్యేసరికి ఒక అడవిలోకి చేరుకున్నాడు. నాలుగు పక్కల నుంచి గుండె స్థాయిపరుచుకుని రోకలిపోట్లు తప్పాయి కదా అని సంతోషించి అలసి ఉండటం చేత ఓ మర్రి చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. అది అలా ఉండగా నలుగురు దొంగలు ఒక వర్తకుడి ఇంట్లో పడి సర్వం దోచుకొని అర్ధరాత్రి అయ్యేసరికి బ్రాహ్మణుడు పడుకున్న అడవిలో ఓ మర్రి చెట్టు పక్కనే చేరారు. అక్కడ కాసేపు ఆగి మళ్ళీ వెళ్దామనుకుని తమ సామానంతా అక్కడ దింపారు. వాళ్ళకి చాలా ఆకలేసింది. తినడానికి ఏదైనా దొరుకుతుందేమోనని వాళ్ళు తమ సామానంతా కలియ వెదికారు. వెతకగా వాళ్లకు ఒక కొబ్బరికాయ దొరికింది. కాయ పగలగొట్టడానికి ఏదన్నా రాయి వెతకండ్రా అంటూ ఆ చీకట్లో నలుగురు నాలుగు పక్కల తడవడం మొదలుపెట్టారు. తడమగా తడమగా ఒకడి చేతికి బ్రాహ్మడి గుండు నున్నంగా తగిలింది. దొరికింది కదండ్రా అంటూ మిగతా వాళ్ళనందరినీ పిలిచాడు. నలుగురు చేరారు. అది బ్రాహ్మడి తల అని వాళ్ళకేం తెలుసు. బలం కొద్దీ బ్రాహ్మడు గుండుకేసి ఆ కొబ్బరికాయ కొట్టారు. గుర్రుపెట్టి నిద్రపోతున్న బ్రాహ్మడు ఆ దెబ్బకి హడలిపోయి లేచి తన పెళ్ళామే తనని వెతుక్కుంటూ వచ్చి కోపం కొద్దీ రోకలు పుచ్చుకుని కొట్టిందనుకుని వస్తున్నా వస్తున్నా తింటాను తింటాను ఆగు ఆగు అని వెర్రికేకలేయడం మొదలుపెట్టాడు. ఆ అరుపులు వినగానే దొంగలది దెయ్యమో భూతమో అని వెనక ముందు చూడకుండా వాళ్ళు దోచుకుని తెచ్చిన సామానంతా అక్కడే వదిలేసి అదే పరుగు తీశారు. ఇంతలో తెల్లవారొచ్చింది. బ్రాహ్మణుడు జరిగిందంతా తెలుసుకుని దొంగలు వదిలిపెట్టిన పెట్టెలన్నీ నిమ్మళంగా ఒక్కొక్కటే తెరిచి చూశాడు. వాటిల్లో బోలెడన్ని నగలు నాణాలు ఉన్నాయి. భలే అదృష్టం, గుండు చితికేలా దెబ్బతింటే తిన్నాను గాని ఎంతటి అదృష్టం కలిసి వచ్చిందో అనుకున్నాడు. సరే, అవన్నీ పుచ్చుకుని ఇంటికి బయలుదేరాడు. ఇక ఇక్కడ ఇంటి దగ్గర ఏమైందంటే, మంచినీళ్లు తెద్దామని లోపలికి వెళ్ళి పట్టుకొచ్చేలోగా మొగుడు లేకపోయేసరికి, అమ్మ గడుసువాడా ఎంత మోసం చేశావు, కానీ రాని ఎప్పటికైనా రాకపోతావా, చూడు రాగానే నీ పని పట్టిస్తానంటూ దుడ్డుకర్ర పుచ్చుకుని తలుపు వేసుకుని కూర్చుంది. మరి కాసేపటికి తలుపే తలుపు అంటూ బ్రాహ్మడు ఇంటికి వచ్చి దబదబా తలుపు బాదాడు. ఆ వచ్చావా, నీ పని అయిపోయింది, వస్తున్నా ఉండు అంటూ ఆవిడ దబాలను తలుపు తెరిచింది. తలుపు తెరవగానే బోలెడన్ని పెట్టెలు బేడలు సామాను చూసేసరికి ఆవిడ కోపమంతా ఒక్కసారిగా సంతోషంగా మారిపోయింది. ఆనందంతో భర్తని లోపలికి ఆహ్వానించింది. భర్త పెట్టెలు తెరిచి చూపించాడు. దరిద్రం వదిలిందంటూ ఆనాటి నుంచి ఆ బ్రాహ్మణ దంపతులు సుఖంగా జీవించారు. ఇక ఈ కథ కంచికి, మనం ఇంటికి. మీ అందరికీ నేను చెప్పే కథలు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.